హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to P R K entertainment YouTube channel. P R K entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ఈ చిన్న వీడియోకి జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. ఆల్రెడీ మనం స్క్రీన్ పైన పెట్టామండి. మేడం గారి పేరు అశ్విత. మేడం గారికి ముప్పై సంవత్సరాలు ఉంటాయి. మేడం గారి సొంత ఊరు వచ్చేసి హైదరాబాదు నాంపల్లి అండి. అయితే మేడం గారికి ఇద్దరు పిల్లలు, వాళ్ళు కూడా చదువుకుంటున్నారు. సో మేడం గారు వయసులో తనకన్నా వయసులో ఇరవై సంవత్సరాలు ఎక్కువ వ్యక్తిని పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు ప్రజెంట్ అతనికి యాభై సంవత్సరాలు. వెల్ సెటిల్డ్ అండి, వెల్ సెటిల్డ్. అతను కూడా మంచి గవర్నమెంట్ ఎంప్లాయీ, ఆర్థికంగా ఎటువంటి ఇబ్బంది లేదు. సో మేడం గారికి వయసులో ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళ హస్బెండ్తో ఏదో కొన్ని మనస్పర్ధలు రావడం వల్ల కొంచెం దూరంగా ఉంటున్నారు. అందుకు ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపు వయసు గల వారు ఎవరైనా ఉంటే నాకు లివింగ్ రిలేషన్ కావాలి అని మేడం గారు అంటున్నారండి. ముప్పై నుంచి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల లోపు వయసు గల వాళ్ళు ఎవరైనా హైదరాబాద్ సైడ్ ఎవరైనా ఉంటే నాకు లివింగ్ రిలేషన్ కావాలి, నేను నాతో లివింగ్ రిలేషన్లో ఉన్నందుకు వాళ్లకు నెలకు తగినంత నెలకు వాళ్ళకు తగినంత అమౌంట్ నేను ఇవ్వగలను నా శక్తి సామర్థ్యం మేరకు అని అశ్విత మేడం గారు అంటున్నారు. మన సబ్స్క్రైబర్లు కానీ కొత్తగా మన వీడియో చూస్తున్న వాళ్ళు, PRKENTERTAINMENT YouTube ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ ప్రొఫైల్ మీకు ఇంట్రెస్ట్ అయితే దయచేసి మనల్ని అయితే కాంటాక్ట్ కావద్దు, దయచేసి మనల్ని కాంటాక్ట్ కావద్దు. ఇది ఇప్పుడు చాలా మ్యాట్రిమోనీలు, మ్యారేజ్ బ్యూరోలు, యూట్యూబ్ ఛానల్ వస్తున్నాయండి. ఇది వైబ్ వైబ్ matrimony అని యూట్యూబ్ ఛానల్ వాళ్ళు పెట్టారు. వైబ్ matrimony యూట్యూబ్ ఛానల్ వాళ్ళు పెట్టారు. స్క్రీన్ పైన కనపడుతుంది వాళ్ళదే నెంబరు. మీకు ఈ ప్రొఫైల్ కావాలంటే వాళ్ళని కాంటాక్ట్ కావచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. నెక్స్ట్ వాళ్ళని కాంటాక్ట్ అయ్యి వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఏంటి, తర్వాత వాళ్ళు ఏ విధంగా వాళ్ళని కాంటాక్ట్ కావాలి అంటే మెయిల్ రూపంలో కానీ లేదా స్క్రీన్ పైన కనపడుతున్న నెంబర్ రూపంలో కానీ వాళ్ళని కాంటాక్ట్ కావచ్చు. అయితే నేను ఈ ప్రొఫైల్ని ఎందుకు చెప్తున్నాను అంటే, మీరు కాంటాక్ట్ అయినా కాకపోయినా ఈ ప్రొఫైల్ గురించి చాలామంది అడుగుతున్నారు. అందుకు నేను ఈరోజు ఈ ప్రొఫైల్ గురించి మనం వీడియో చేయడం జరిగింది. తనకన్నా ఈమెకు మేడం అశ్విత మేడం గారికి ముప్పై సంవత్సరాలు అయితే తనకన్నా ఇరవై సంవత్సరాల వయసులో పెద్దవాళ్ళని పెళ్లి చేసుకొని ఉండడం, అది చేసుకుని ఉండొచ్చు, చేసుకోకపోవచ్చు. అంటే ఆ వైబ్ matrimony వాళ్ళు చెప్పే విధానం ఏంటంటే, వాళ్ళేమో వాళ్ళ వర్షన్లో కరెక్ట్గా చెప్తున్నారు, కానీ మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఇది ఎంతవరకు నిజం, ఇది నిజమా కాదా. ఒకవేళ వాళ్ళు చెప్పినట్టు ముప్పై సంవత్సరం ఈమెకు ముప్పై సంవత్సరాలు, ఆయనకి యాభై సంవత్సరాలు, ఓకే, ఇద్దరు పిల్లలు ఉన్నారు, అది ఓకే, గవర్నమెంట్ ఎంప్లాయీ ఓకే. కానీ ఆ విధంగా ఉన్నవాళ్ళు ఎవరు కూడా లివింగ్ రిలేషన్ కావాలి అని గేమ్ matrimony ఛానల్కి కానీ, ఆ తర్వాత యూట్యూబ్ ఛానల్స్ కానీ, మ్యారేజ్ బ్యూరోలకు కానీ వాళ్ళు కా అసలు సంప్రదించరు. అటువంటి వాళ్ళు ఎవరు సంప్రదించరు. ఎందుకంటే వెల్ సెటిల్డ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ వాళ్ళు ఎవరిని అసలు సంప్రదించరు. వాళ్ళు కావాలంటే ఏదో సీక్రెట్గా మెయింటైన్ చేసుకుంటూ ఉంటారు. వాళ్ళ టైప్ ఆఫ్ వేలో వాళ్ళు ఏదో మెయింటైన్ చేసుకుంటూ ఉంటారు. అంతేగాని ఇట్లా బట్ట బయలు ఎవరు వాళ్ళ ఒకరిని కాంటాక్ట్ అయ్యి మాకు ఇట్లా రిలేషన్ కావాలి చూడండి అని ఎవరు కూడా చెప్పరు నాకు తెలిసి. చెప్పకుండా వాళ్ళు ఏదో సీక్రెట్గా చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ వైబ్ matrimony వాళ్ళు ఈ ప్రొఫైల్ గురించి చెప్పింది ఇది హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ ప్రొఫైల్ అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే దాదాపు ఇద్దరు ముగ్గురు అడిగారనమాట, ఈ ప్రొఫైల్ గురించి ఏంటి ఒకసారి కనుక్కోండి అని. అంటే ఆ matrimony ఛానల్కు కొంతమంది పేమెంట్ కూడా కట్టారు, అది వేరే విషయము, వీళ్ళు కట్టారో లేదో మనకైతే తెలియదు. బట్ ఈ ప్రొఫైల్ గురించి కనుక్కొని చెప్పండి అంటే నేను కనుక్కున్న దాని ప్రకారం అయితే ఇది హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ ప్రొఫైలు. ఒకవేళ నేను చెప్పేది అబద్ధము అని మీకు అనిపిస్తే మీరు డైరెక్ట్ స్క్రీన్ పైన నెంబర్ ఉంది కదా, వాళ్ళని కాంటాక్ట్ కావచ్చు. కాంటాక్ట్ అయ్యి వాళ్ళతో మాట్లాడి అన్ని విషయాలు డిస్కషన్ చేసి వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఏంటి, వాళ్ళకి ఫీజు ఎంత పే చేయాలా అనేది వాళ్ళ ఫీజు పే చేసి మీకు కావాలంటే ఈ ప్రొఫైల్ మీరు తీసుకోవచ్చు. ఇది కూడా ఈ ప్రొఫైల్ కూడా చాలా రోజుల క్రితం పెట్టిన ప్రొఫైలు.
ఎందుకంటే యూట్యూబ్లో చాలామంది ఏంటంటే ఆ వ్యూస్ కోసం పెడుతున్నారనమాట ఇవి ఈ ప్రొ ఇలాంటి ప్రొఫైల్స్. సో మన సబ్స్క్రైబర్లు ఎవరైనా ఒకసారి మీకు డైరెక్ట్ వాళ్ళని కాంటాక్ట్ కాండి, మీకు ఈ ప్రొఫైల్ కావాలనిపిస్తే డీటెయిల్స్ కనుక్కోండి. వాళ్ళు పేమెంట్ కట్టండి అట్లా ఇట్లా అన్నప్పుడు మీరు దాని గురించి వదిలేసేయండి, దాని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఓకే, ఇది ఈ ప్రొఫైల్ గురించి నేను చెప్పేది ఏంటంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ ఫేక్ ప్రొఫైలు, దాని గురించి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మామూలుగా యూట్యూబ్లో అంటే ప్రతి ఒక్క ఛానల్లో వస్తూ ఉంటాయి కొన్ని కొన్ని ఫేక్ ప్రొఫైల్స్. కొంతమంది చూసి పేమెంట్ కట్టి మోసపోయే వాళ్ళు ఉన్నారు. అంటే కొంతమందికి రిప్లై అనేది ఉండదు. అటువంటి వాళ్ళు ఏదో వెయ్యి వాళ్ళు వెయ్యి రూపాయలు అడిగినా పదహైదు వందలు అడిగినా కానీ అంటే పోతే పోయింది కదా వెయ్యి రూపాయలు అని చాలామంది అట్లా కట్టేయడం జరుగుతుంది. సో ఎనీవే ఈ పేమెంట్కు వాళ్ళు రెస్పాన్సిబిలిటీ ఉంటారో ఉండరో అది వైబ్ matrimony వాళ్ళు వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఏంటో మనకు తెలియదు. నేను వాళ్ళని కాంటాక్ట్ అయ్యి మాట్లాడిన విధానం ప్రకారము వాళ్ళు చెప్పే వర్షన్ ఏంటంటే అది కొంచెం ఫేక్గానే ఉంది, దయచేసి అర్థం చేసుకోండి. Thank you thank you for watching P R K entertainment YouTube channel అండి. Thank you. మన ఛానల్ని ఇప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండండి. మరికొత్త ప్రొఫైల్తో మీ ముందుకు వస్తాను. Thank you so much.